నిన్న రాత్రి సడన్గా సుధీర్ ఇంటికి వెళ్ళి షాక్ ఇచ్చారట రష్మి. ఇందుకు సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉంది. మరి రష్మి సుధీర్ ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఎందుకు అనంటే సుధీర్ బర్త్డే సందర్భంగా మరి రష్మి సుధీర్ ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకు అయితే ఇప్పుడు సుధీర్కి సంబంధించిన ఎలాంటి ఫంక్షన్లోనైనా ఎలాంటి అకేషన్లోనైనా ఖచ్చితంగా రష్మి ఉండాల్సిందే. ఎందుకనంటే సుధీర్ రష్మి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. మరి ఫ్రెండ్స్ లవర్స్ అనేది అధికారికంగా ప్రకటన అయితే రాలేదు, కానీ మొత్తానికి అయితే వీరిద్దరు చాలా క్లోజ్గా ఉంటారు, చాలా క్లోజ్గా మూవ్ అవుతుంటారు. ఎటు వెళ్ళినా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇలాంటి ప్రోగ్రామ్ కానీ ఇద్దరు కలిసి వెళ్తారు. మరి ముఖ్యంగా బుల్లితెరపై నిర్మించే ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా సుధీర్ అలాగే రష్మి కూడా మరి యాంకరింగ్ పాత్రలు పోషిస్తారని చెప్పొచ్చు. వీరు అద్భుతమైన నటనతో, వీరు మంచి యాంకరింగ్తో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుంటారు సుధీర్ రష్మిలు. అయితే ఇక సుధీర్ బర్త్డే అని తెలియగానే మరి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా కదిలి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో మరి ముఖ్యంగా మరి రష్మి లేకపోతే ఆ పార్టీకి అందమే ఉండదని చెప్పాలి. ఇక సుధీర్ బర్త్డే పార్టీకి మరి రష్మి కూడా వెళ్ళి సడన్గా షాక్ ఇచ్చిందట. ఇంతకుముందు చెప్పినప్పుడు మరి నేను రాలేను సుధీర్, నీ బర్త్డే పార్టీకి నేను వస్తానో రానో తెలియదని చెప్పిన రష్మి వెంటనే మరి బర్త్డే మధ్యలో పార్టీ మధ్యలోనే సడన్గా రావడం షాక్ అవుతున్నారు సుధీర్. ఇందుకు సంబంధించిన వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.